Welcome to our channel. So current అఫైర్స్లో భాగంగా ఈరోజు ముఖ్యమైన అంశాలు: భారత్లో ముఖేష్, ప్రపంచంలో ఎలాన్ మస్క్. సో కుబేరుల్లో అగ్రస్థానం, ప్రపంచంలో అదానికి 15వ స్థానం. హురున్ జాబితా ప్రపంచంలోనే అత్యంత 10 మంది ధనికుల జాబితాను విడుదల చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసినట్టయితే మనకి ప్రపంచ అగ్రగామి కుబేర్లలో ఎలాన్ మస్క్ 231 బిలియన్ డాలర్లతోటి టెస్లా కంపెనీ అధినేత, దేశం అమెరికా చెందిన వ్యక్తి ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ 231 బిలియన్ డాలర్లతోటి టెస్లా అమెరికా దేశం మొట్టమొదటి 10వ స్థానంలో ముఖేష్ అంబానీ 115 బిలియన్ డాలర్ తోటి రిలయన్స్ అధినేత and Bharat. So Hurun global 2024 కుబేర్ల జాబితా తెలుగు పారిశ్రామికవేత్తలు ఎవరున్నారని చూసినట్లయితే మురళీ దివి కుటుంబం తెలుగు జాబితా, తెలుగు పారిశ్రామికవేత్తలు మురళీ దివి కుటుంబం, దివీస్ ల్యాబ్ సంస్థ 7 బిలియన్ డాలర్లు, పి పిచ్చిరెడ్డి MEIL group 6 billion డాలర్లు, PV Krishna Reddy MEIL and Jupally Rameswararao My Home group. ఇక్కడ మరి దేశీయ కుబేరుల్లో అగ్రస్థానాన్ని నిలిచిన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ గత ఏడాది ఆయన సంపద 33 బిలియన్ డాలర్ల నుంచి 40% పెరిగి 115 బిలియన్ డాలర్లకి 9.50 లక్షల కోట్లకు చేరింది. 2024 సంవత్సరానికి గాను హురున్ విడుదల చేసిన జాబితా ఈ విషయాన్ని వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఈ జాబితా అగ్రస్థానంలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్, ఈయన సంపద 231 బిలియన్ డాలర్లు, అంటే సుమారు 19 లక్షల కోట్లు. ప్రపంచవ్యాప్తంగా చూసిన ముఖేష్ అంబానీ 10వ స్థానంలో ఉన్నారు. అమెరికాకు చెందిన షార్ట్ సెల్లింగ్ సంస్థ హిండెన్బర్గ్ నివేదిక తర్వాత కంపెనీ షేర్ల పతనంతో అదాని గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదాని సంపద విలువ భారీగా తగ్గింది. సో ఈ విధంగా మనకి తెలిసింది, హిండెన్బర్గ్ నివేదిక తర్వాత అదాని గ్రూప్ షేర్స్ అని చాలా వరకు కోల్పోయిన సంగతి. సో దాంతో ఆయన చాలా వరకు అతని సంపద కోల్పోవడంతో కింది స్థానంలోకి వచ్చిన విషయం చూడాలి. సో మనకి భారతదేశం నుంచి 10వ స్థానంలో ఈ హురున్ జాబితాలో గ్లోబల్ 2024లో మరి అత్యధిక ధనవంతులలో భారతదేశం నుంచి రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఉన్నారు. తర్వాత ప్రపంచంలో ఎలాన్ మస్క్ ఉంటే అనే అంశం గుర్తుపెట్టుకుంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. సో ఫస్ట్ ముగ్గురు Elon Musk, Jeff Bezos and Bernard Arnault. Elon Musk Tesla, Jeff Bezos Amazon and Bernard Arnault LVMH. So ఈ సంస్థలను గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది మనకి. LIC బ్రాండ్కి తిరుగులేదు. సో ఈ బలమైన బీమా సంస్థల్లో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానాన్ని ఈ సంస్థ ఎల్ఐసి ఉందన్నమాట. విలువ పరంగా చైనా కంపెనీల ఆధిపత్యం. సో విలువ పరంగా చూసినట్టయితే చైనా కంపెనీ ఆధిపత్యంలో ఉంటే బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ 100 నివేదిక, బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ 100 నివేదిక అనేది ఈ నివేదిక ఇవ్వడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా బలమైన బీమా సంస్థల బాండ్లలో భారత్ బీమా దిగ్గజం లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి అగ్రస్థానంలో నిలిచింది. 2024 ఏడాదికి విడుదల చేసిన బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ 100 నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. ఎల్ఐసి బ్రాండ్ $9.8 బిలియన్ తోటి సుమారు 81,500 కోట్లు స్థిరంగా కొనసాగుతుందని. అయితే brand strength index score 88.3 తోటి brand strength rating AAA, brand strength rating AAA rating తోటి అన్ని కంపెనీ కంటే ఎల్ఐసి ముందు నిలిచిందని, బలమైన బీమా బ్రాండ్లలో ఎల్ఐసి తర్వాతి స్థానాల్లో ఖాతే లైఫ్ ఇన్సూరెన్స్ 9% వృద్ధితోటి $4.9 బిలియన్ తోటి సుమారుగా 40,700 కోట్ల బ్రాండ్ విలువను నమోదు చేసింది. ఓకే, చైనా బీమా బ్రాండ్ల అంతర్జాతీయ ర్యాంకింగ్లో ఆధిపత్యం కొనసాగిస్తున్న విలువ పరంగా పై స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా పింగ్ యాన్ బ్రాండ్ విలువ 4% పెరిగి $33.6 బిలియన్ తోటి ప్రపంచంలో అత్యంత విలువైన బీమా బ్రాండ్గా నిలిచింది. పింగ్ యాన్ బ్రాండ్ చైనాకు చెందిన సంస్థ ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందన్నమాట. ఇది బీమా బ్రాండింగ్లో అత్యంత విలువైన $33.6 బిలియన్ అంటే 2.80 లక్షల కోట్లతోటి ఈ విలువైన బ్రాండ్గా ఈ పింగ్ యాన్ బ్రాండ్ చైనా చెందిన సంస్థ ఉందనేది గుర్తుపెట్టుకోవాలి. మైక్రోసాఫ్ట్ విండోస్ అధిపతిగా పవన్ దావులూరి, ఐఐటి మద్రాస్ పూర్వ విద్యార్థి అయిన మైక్రోసాఫ్ట్ విండోస్ సర్ఫేస్కు కొత్త అధిపతిగా ఐఐటి మద్రాస్ పూర్వ విద్యార్థి పవన్ దావులూరి నియమితులయ్యారు. ఈ బాధ్యతలో ఉన్న పనోస్ పనై గతేడాది అమెజాన్కు వెళ్లడంతో తాజా నియామకం చోటు చేసుకుంది. అంత క్రితం విండోస్ సర్ఫేస్ గ్రూపులను విడదీసి వాటికి వేర్వేరు అధిపతులను మైక్రోసాఫ్ట్ నియమించింది. సో సర్ఫేస్కు దావులూరి, విండోస్ విభాగానికి మైకేల్ పరాకిన్ నేతృత్వం వహించేవారు. అయితే పరాకిన్ కొత్త అవకాశాల వైపు వెళ్లాలని భావిస్తున్న నేపథ్యంలో విండోస్ సర్ఫేస్ రెండు విభాగాల బాధ్యతలను దావులూరికి అప్పగించడం జరిగింది. సో ఈ విధంగా కార్పొరేట్ ప్రొడక్ట్ చీఫ్గా ఆయన వ్యవహరిస్తారు. 23 ఏళ్ళుగా మైక్రోసాఫ్ట్లో నేను పనిచేస్తున్నారు. సత్యనాదెల్ల పిచ్చయ్య సరసన అమెరికా టెక్ దిగ్గజాలకు నాయకత్వ హోదాలో పనిచేస్తున్న భారతీయ సంతతి వ్యక్తులైన సుందర్ పిచాయ్, సత్యనాదెల్ల హైదరాబాద్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండ్ హైదరాబాద్ చెందిన వ్యక్తి సత్యనాదెల్ల తదితరుల సరసన దావులూరి కూడా చేరినట్లయింది. నేరుగా మైక్రోసాఫ్ట్ CEO సత్యనాదెల్లకే దావులూరి రిపోర్ట్ చేయాల్సి ఉంది. సో యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్లో గ్రాడ్యుయేషన్ అనంతరం మైక్రోసాఫ్ట్లో రిలయబిలిటీ కాంపోనెంట్ మేనేజర్గా పవన్ చేరడం జరిగింది. సో ఇది మనకి మైక్రోసాఫ్ట్ విండోస్ అధిపతిగా పవన్ దావులూరి, మరి మైక్రోసాఫ్ట్ విండోస్ అండ్ సర్ఫేస్కు కొత్త అధిపతిగా ఐఐటి మద్రాస్ పూర్వ విద్యార్థి అయిన పవన్ దావులూరిని నియమించడం జరిగింది. సో బాల్టిక్ ప్రాంతంలో GPS jamming. ఈ బాల్టిక్ సముద్రం ఏదైతుందో బాల్టిక్ సముద్ర తీర ప్రాంతంలో ఐరోపా దేశాలన్నీ GPS signal సమస్యని పట్టిపీడిస్తున్నాయని, గగనతలంలో ఉన్న విమానాలకు నకిలీ సంకేతాలు పంపి వాటి జాడను తప్పుగా చూపెడుతున్నాయని ప్రముఖ న్యూస్ వీక్ వార్తా సంస్థ ఇటీవల ప్రకటించింది. దీని ప్రకారం ఐరోపాలోని బాల్టిక్ సముద్రంతో పాటు నాటో దేశాల సమీపంలోకి వచ్చే పౌర విమానాలు అధికంగా జామింగ్ గురవుతున్నాయని, కేవలం 2 రోజుల్లో 1614 విమానాలు జామింగ్ గురైనట్లు పేర్కొంది. పోలాండ్, ఫిన్లాండ్, దక్షిణ స్వీడన్ ప్రాంతాల్లో ఈ సమస్య అధికంగా ఉందని, సో సాధారణంగా జరిగే GPS jamming కాదని గతంలో వెన్నడూ లేనంతగా జరుగుతుందని వెల్లడించింది. ఇదే సమయంలో GPS వ్యవస్థ నిలిపివేసే సామర్థ్యం రష్యాకు ఉందని స్వీడన్ సైన్యం ఇటీవల అనుమానం వ్యక్తం చేయడం గమనార్హం. సో బాల్టిక్ సముద్రపు తీర ప్రాంతంలో ఈ ఎక్కువగా GPS jamming జరుగుతుందని, అత్యధికంగా విమానాలు ఈ ప్రాంతంలో GPSకు జామింగ్ గురవుతున్నాయని చెప్పేసి స్వీడన్ సంస్థ రష్యాపై అనుమానం వ్యక్తం చేసింది. సో ఇక్కడ అసాంజేకు ఊరట, అసాంజే వికీలీక్స్ వెంటనే అమెరికాకు పంపేందుకు గూఢాచార్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న వికీలీక్స్ వ్యవస్థాపకుడైన జూలియన్ అసాంజేను వెంటనే అమెరికాకు అప్పగించాల్సిన అవసరం లేదని బ్రిటన్ కోర్టు స్పష్టం చేసింది. ఆయనను ఏం చేస్తారన్న దానిపై అమెరికా అధికారులు హామీ ఇవ్వనంత వరకు ఆయన కొత్తగా విజ్ఞాపన చేసుకోవడానికి అవకాశం ఉంటుందని హైకోర్టు న్యాయమూర్తులు విక్టోరియా షార్ప్, జెర్మీ జాన్సన్ ప్రకటించారు. సో మనకి వికీలీక్స్ కేసు ఏదైతుందో, సో ఆస్ట్రేలియాకు చెందిన కంప్యూటర్ నిపుణుడైన అసాంజే 2010 నుంచి బ్రిటన్లో ఆశ్రయం పొందుతున్నారు. అప్పట్లో ఆయన అమెరికాకు చెందిన వేల క్లాసిఫైడ్ డాక్యుమెంట్లను వికీలీక్స్ పేరుతో బహిరంగపరిచారు. సో వికీలీక్స్ వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే ఈయన అమెరికాకు పంపేందుకు బ్రిటన్ కోర్టు నిరాకరించిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో వికీలీక్స్ వ్యవస్థాపకుడు మళ్ళొకసారి వార్తలకు రావడం జరిగింది. సో 60 రూపాయలకి ఇంటి భోజనం, కేరళలో ఆదరణ పొందుతున్న డ్వాక్రా మహిళల ప్రాజెక్ట్ ఏదైతుందో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మొబైల్లో ఆర్డర్ చేస్తే చాలు తక్కువ ధరకి ఇంటికే లంచ్ బాక్స్ వస్తుంది. ఇది కేరళలో ఆదరణ పొందుతున్న డ్వాక్రా మహిళలు ప్రారంభించిన Kudumbashree lunch bell project. Kudumbashree lunch bell project ఈ నెల 5న కేరళ రాజధాని తిరువనంతపురంలో రాష్ట్ర మంత్రి ఎంబి రాజేష్ ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. సో మార్చి 6 నుంచి సేవలు మొదలై ఆర్డర్ల కోసం పాకెట్ మార్ట్ మొబైల్ యాప్ను అందుబాటులో తెచ్చారని, శాకాహార భోజనానికి 60 రూపాయలు, మాంసాహారానికి 90 రూపాయలు వసూలు చేస్తున్నారని, యాప్ ద్వారా ఉదయం 6 గంటల నుంచి లంచ్ బాక్స్ ఆర్డర్ చేయొచ్చని, ఉదయం 6 గంటల నుంచి లంచ్ బాక్స్ ఆర్డర్ చేయొచ్చని, సాయంత్రం 6 గంటల తర్వాత మరుసటి రోజు కోసం ఆర్డర్ చేసుకునే సదుపాయం ఉంటుందని. సో ఈ విధంగా లంచ్ బాక్స్ అంటే కుటుంబ శ్రీ లంచ్ బెల్ అనే ప్రాజెక్టు ద్వారా కేరళ రాజధాని తిరువనంతపురంలో 60 రూపాయలకి ఇంటి భోజనం అని, సో కేరళలో ఆదరణ పొందుతున్న డ్వాక్రా మహిళల ప్రాజెక్ట్ అనమాట. లంచ్ బెల్ అనే స్కీమ్ తోటి దీన్ని తీసుకురావడం జరిగింది.
ఒకే కుటుంబం 1200 మంది ఓటర్లు అనమాట. సో లోక్సభ ఎన్నికల వేళ అస్సాంలోని తేజ్పూర్ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే నేపాలీ ఫామ్ గ్రామం వార్తల్లో నిలిచింది. ప్రచారంలో భాగంగా స్థానిక అభ్యర్థులు ఈ పల్లె బాట పట్టారు. కారణం ఈ గ్రామంలో నివసించే వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారు కావడమే. రాన్ బహదూర్ అనే గోర్ఖా ఇక్కడ సోనిత్పూర్ జిల్లా స్థిరపడ్డారని, సో ఇక్కడ 1200 మంది ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో సైనిక దళాల ప్రత్యేక అధికారాల చట్టం ఏదైతుందో అప్సా అంటాం. సో దీన్ని ఉపసంహరించే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని హోంమంత్రి అమిత్ షా తెలపడం జరిగింది. సో కేంద్రపాలిత ప్రాంతం నుంచి బలగాలను వెనక్కి తీసుకుని అక్కడ శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యతలను రాష్ట్ర పోలీసులకి అప్పగించేందుకు ప్రణాళికలు రచిస్తున్నామని, గతంలో జమ్మూ కాశ్మీర్ పోలీసులను విశ్వసించే వాళ్ళు కాదని, ఇప్పుడు ఆ బలగాలే ఉగ్రవాద వేరువేత ఆపరేషన్లో ముందుంటున్నాయని ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అఫ్సా కింద కల్లోలిత ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహించే సైన్యానికి కల్లోలిత ప్రాంతాలు ఏవైతుంటాయో, ఈ కల్లోలిత ప్రాంతాలు ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్లో జరుగుతున్న సంఘటనలు ఏవైతున్నాయో అట్లాంటి ప్రాంతాలు ఏవైతుంటాయో ఇలాంటి కల్లోలిత ప్రాంతంలో ఈ అఫ్సా చట్టాన్ని నిర్వహిస్తారనమాట. సో కల్లోలిత ప్రాంతంలో కార్యకలాపాలు నిర్వహించే సైన్యానికి సోదాలు, అరెస్టు, కాల్పులు జరపడానికి విస్తృత అధికారాలు లభిస్తాయని, జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్లోపు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయని అమిత్ షా తెలిపారు. రాష్ట్రంలో ఓబీసీలకు మోదీ ప్రభుత్వం తొలిసారిగా రిజర్వేషన్లు ఇచ్చిందని, మహిళలకు మూడో వంతు రిజర్వేషన్లు ఇచ్చామని చెప్పేసి ప్రకటించారు. న్యూజిలాండ్ పార్లమెంటుపై చైనా హ్యాకర్ల ఆపరేషన్. తమ పార్లమెంట్ లక్ష్యంగా చైనా ప్రభుత్వంతో సంబంధం ఉన్న హ్యాకర్లు 2021లో రహస్య ఆపరేషన్ చేపట్టారని న్యూజిలాండ్ ఆరోపించింది. చైనాలో నివసిస్తున్న హ్యాకర్లు తమ దేశంలోని ప్రముఖులే లక్ష్యంగా పనిచేస్తున్నారని అమెరికా ఆరోపించిన మరుసటి రోజే న్యూజిలాండ్ ఈ ప్రకటన చేయడం గమనార్హం. ఇలాంటి చర్యలు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని న్యూజిలాండ్ రక్షణ మంత్రి జుడిత్ కాలిన్స్ పేర్కొన్నారు. విదేశీ వ్యవహారాల తలదూర్చడం సమంజసం కాదని, భవిష్యత్తులో ఇటువంటి కార్యకలాపాలు మానుకోవాలని చైనా రాయబారికి తెలియజేశామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో న్యూజిలాండ్ పార్లమెంటుపై చైనా హ్యాకర్ల ఆపరేషన్ అనే విషయం ఇక్కడ వార్తల్లో. యూట్యూబ్ తొలగించిన వీడియోలు 22.5 లక్షలు. సో ఇక్కడ ఏదైతే మనకి యూట్యూబ్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి. సో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ పాటించకపోతే ఖచ్చితంగా యూట్యూబ్ చర్యలు తీసుకుంటుంది ఆ ఛానల్స్ పైన ప్రత్యేకంగా. సో ఇక్కడ 90 రోజుల గడువులో 3 సార్లు మార్గదర్శకాలు ఉల్లంఘించిన, తీవ్రమైన దుష్ప్రవర్తన ఒక్కసారి పాల్పడిన ఆ ఛానల్ను తొలగిస్తామని చెప్పేసి యూట్యూబ్ ప్రకటన. అంటే 90 రోజుల గడువులో 3 సార్లు మార్గదర్శకాలు వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్ ఉల్లంఘించిన, తీవ్రమైన దుష్ప్రవర్తనకు ఒక్కసారి పాల్పడిన ఆ ఛానల్ను తొలగిస్తారనమాట. సో దాదాపుగా 22.5 లక్షల వీడియోస్ను డిలీట్ చేసిందంటే తొలగించిన వీడియోలు 22.5 లక్షలు. సో దాంట్లో అమెరికా, రష్యా కంటే కూడా భారత్వే ఎక్కువ ఉన్నాయంట వీడియోస్. సో 2023 అక్టోబర్ డిసెంబర్ త్రైమాసిక గణాంకాల ప్రకారం సామాజిక మార్గదర్శకాలు ఉల్లంఘించినందుకు మన దేశానికి చెందిన 22.5 లక్షల వీడియోలను గత ఏడాది అక్టోబర్ డిసెంబర్ మధ్య యూట్యూబ్ తొలగించింది. సో ఈ విషయంలో 30 దేశాల్లో అగ్రస్థానంలో మన దేశమే ఉంది. 30 దేశాల్లో అగ్రస్థానంలో భారతే ఉంది. ఈ జాబితాలో రెండవ స్థానంలో సింగపూర్ ఉంది. సో ఈ దేశానికి చెందిన 12.4 లక్షల వీడియోలను తొలగించారని, తర్వాత స్థానంలో అమెరికా, తర్వాత స్థానంలో ఇండోనేషియా. సో శ్రీజకు కెరీర్ ఉత్తమ ర్యాంకు. భారత్ యువ టేబుల్ స్టార్ టెన్నిస్ స్టార్ అయిన ఆకుల శ్రీజ కెరీర్లో తన ఉత్తమ ర్యాంకును సాధించింది. తాజా ప్రపంచ టీటీ ర్యాంక్స్ మహిళల సింగిల్స్లో తెలుగమ్మాయి 40వ ర్యాంకులో నిలిచింది. WTT feeder సిరీస్లో మెరుగైన ప్రదర్శనతో ఈ టైటిల్ గెలిచిన శ్రీజ 7 ర్యాంకులు మెరుగుపరుచుకుంది. మనికా బాత్రా 38, అర్చనా కామత్ 99 స్థానాలు. సో మరోవైపు బీరూట్ ఓపెన్ టైటిల్ నెగ్గిన సత్యన్, మనకి ఈ మధ్య కాలంలో వార్తలు నిలిచిన పురుషుల సింగిల్స్లో సత్యన్ పురుషుల సింగిల్స్లో ఏకంగా 43 స్థానాలు ఎగబాకి 60 ర్యాంకులో ఉన్నాడు. 22 పెర్త్లో బోర్డర్ గవాస్కర్ సిరీస్ ఆరంభం. అతిథి ఆస్ట్రేలియా టీమిండియా మధ్య 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ సిరీస్. ఈ బోర్డర్ గవాస్కర్ సిరీస్ 4 టెస్టులు ఉండేవి ఇంతకుముందు, కానీ ఇది ప్రస్తుతం 5 టెస్టులు చేసేదన్నమాట. సో ఆతిథ్య ఆస్ట్రేలియా టీమిండియా మధ్య 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ సిరీస్ నవంబర్ 22 పెర్త్లో ఆరంభం కానుంది. 22 భారత్కు ఆఫ్ఘన్ షాక్. సో అతి చిన్న దేశమైన ఆఫ్ఘనిస్తాన్ చేతిలో భారత్ ఫీఫా ప్రపంచ కప్ క్వాలిఫైయర్స్ మ్యాచ్లో భారత్ ఓటమి. ఓటీపీ మోసాలకు సరికొత్త విరుగుడు ఐఐటి మండి శాస్త్రవేత్తల యొక్క ఘనత అన్నమాట అది. ఆధునిక కాలంలో ఓటీపీ మోసాలు, పాస్వర్డ్ హ్యాకింగ్ ఉదంతాలు ఎక్కువైనాయని, వీటి కట్టడికి హిమాచల్ ప్రదేశ్లోని మండి ఐఐటి శాస్త్రవేత్తలు ఒక విప్లవాత్మక వ్యవస్థను అభివృద్ధి చేశారని, ఆయా వినియోగదారుల జాబితా, బయోమెట్రిక్ వ్యవహార శైలి పోకడల ఆధారంగా వారిని ధృవీకరించుకుంటుంది. ఈ వ్యవస్థకు అడాప్ ఐడి అని పేరు పెట్టారని, దీనికి పేటెంట్ కూడా లభించిందని, ఇప్పటికీ ఈ వ్యవస్థను ఒక బ్యాంకు ఫోరెన్సిక్ కంపెనీలో ఉపయోగిస్తున్నారని, ప్రభుత్వ పథకాల్లో లబ్ధిదారుడు ధృవీకరణకు వాడేలా కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రి శాఖతో దీని రూపకర్తలు చర్చలు జరుపుతున్నారని. సో దీనికి ఓటీపీ మోసాలకు ఒక సరికొత్త విరుడిగా ఐఐటి మండి శాస్త్రవేత్తలు ఒక అడాప్ ఐడి అని పేరు పెట్టి ఒక యాప్ను తీసుకురావడం జరిగింది. దీనికి పేటెంట్ కూడా ఇవ్వడం జరిగిందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఐఐటి మండి అనేది హిమాచల్ ప్రదేశ్లో ఉందనే విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అమెరికాలో కుప్పకూలిన వంతెన, బాల్టిమోర్లో పిల్లలను నౌక ఢీకొనడంతో ప్రమాదం, నౌకా సిబ్బంది భారతీయులే, అందరి క్షేమం. అమెరికాలోని బాల్టిమోర్లో భారీ ప్రమాదం జరిగింది. సరుకు రవాణా నౌక పిల్లర్ను ఢీకొనడంతో నడిపే ఉన్న కీలక వంతెన ఒక్కసారిగా కుప్పకూలింది. సింగపూర్ జెండాతో డాలి అనే నౌక, సింగపూర్ జెండాతోటి సింగపూర్ జెండాతోటి డాలి అనే నౌక బాల్టిమోర్ నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. గాజా వివాదంపై అమెరికా తీరుకు నిరసనగా PhD డిగ్రీని వెనక్కి ఇచ్చేసిన సందీప్ పాండే. సో ఈయన ప్రముఖ సామాజిక కార్యకర్త అన్నమాట సందీప్ పాండే. దాదాపు 6 నెలలుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంలో అమెరికా అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా గత జనవరిలో రామన్ మెగసెసే అవార్డు వదులుకున్నట్టు ప్రకటించిన సామాజిక ఉద్యమకారుడు సందీప్ పాండే బర్క్లీలోని యూనివర్సిటీలో ఆఫ్ కాలిఫోర్నియా నుంచి తాను చేసిన PhD డిగ్రీని సైతం తాజాగా వెనక్కి ఇస్తున్నట్టుగా, సిర్క్యూజ్ యూనివర్సిటీ నుంచి తాను చేసిన డ్యూయల్ MSc డిగ్రీలను కూడా ఆయన వెనక్కి పంపారు. ఈ మేరకు పై రెండు యూనివర్సిటీలకు విడివిడిగా లేఖలు రాసినట్టుగా చెప్పడం జరిగింది. సో ఈ పాలస్తీనా ఇజ్రాయెల్ సంబంధించిన యుద్ధంలో అమెరికా అనుసరిస్తున్న వైఖరి నిరసనగా మరి సామాజిక ఉద్యమకారుడైన సందీప్ పాండే తన PhD డిగ్రీను మరి డబుల్ డిగ్రీ డ్యూయల్ని వెనక్కి ఇస్తున్నట్లుగా ఆ యూనివర్సిటీలకి లేఖ రాయడం జరిగింది. ఫిలిప్పీన్ సార్వభౌమత్వానికి అండగా ఉంటామని చెప్పేసి విదేశాంగ మంత్రి జయశంకర్, సార్వభౌమత్వ పరిరక్షణలో ఫిలిప్పీన్స్కు భారత పూర్తిగా అండగా నిలుస్తుందని భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్ తెలిపారు. రక్షణ భద్రత సంబంధిత రంగాల సహా అన్నింటి సహకారాన్ని విస్తరించుకోవాలని భావిస్తున్నట్లు దక్షిణ చైనా సముద్రంలో చైనాతో ఫిలిప్పీన్స్కున్న వివాదం నేపథ్యంలో ఈయన వ్యాఖ్య చేశారు. అమెరికా ఆందోళన, మతం ప్రాతిపదికన పౌరసత్వం నిరాకరణ తగదని వెల్లడి. పౌరసత్వ సవరణ చట్టం నిబంధనల అమలుకు సంబంధించి భారత సర్కారు జారీ చేసిన నోటిఫికేషన్పై అమెరికా ప్రభుత్వంలోని అంతర్జాతీయ మత స్వేచ్ఛ కమిషన్, ఈ అంతర్జాతీయ మత స్వేచ్ఛ కమిషన్ ఏదైతే ఉందో ఇది ఆందోళన వ్యక్తం చేసిందని, మతం లేదా విశ్వాసం ప్రాతిపదికన పౌరసత్వం నిరాకరించడం తగదని అభిప్రాయపడింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో వేధింపులకు గురై భారత్కు వచ్చే ముస్లిమేతరులకు పౌరసత్వాన్ని మంజూరు చేయడం కోసం CAA నిబంధనలను భారత ప్రభుత్వం ఇటీవల నోటిఫై చేసింది. దీని ప్రకారం 2014 డిసెంబర్ 31 తేదీలోగా శరణార్థులుగా భారత్కు వచ్చిన వాళ్ళందరికీ హిందువులు, పార్సీలు, సిక్కులు, బౌద్ధులు, జైన్లు, క్రిస్టియన్లు పౌరసత్వాన్ని మంజూరు చేస్తారని చెప్పేసి CAA already implement చేయడం జరిగింది. సో పౌరసత్వానికి మతాన్ని అర్హతగా చేయడం అనేది అభ్యంతరకరమని USCIRF commissioner Stephen Schneck ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో ఇది ఒక మానవ హక్కుల సంస్థ అన్నమాట. సో ఈ సంస్థ CAA అమలుపై వ్యతిరేకించిందనమాట. బుడిబుడి అడుగుల ఎవరెస్ట్ పర్వతారోహణ. మధ్యప్రదేశ్ రాజధాని నగరమైన భోపాల్కు చెందిన 2.5 సంవత్సరాల సిద్ధి మిశ్రా అతి పిన్న వయసులో ఎవరెస్ట్ పర్వత బేస్ క్యాంప్ చేరుకున్న చిన్నారుల్లో ఒకరిగా నిలిచారు. సముద్ర మట్టానికి 17,598 అడుగుల ఎత్తున భారత పతాకాన్ని ఎగరవేసింది. Expedition Himalaya company MD Naveen Trital మంగళవారం విషయాన్ని ధృవీకరించారు. సో సిద్ధి మిశ్రా మధ్యప్రదేశ్ రాజధాని నగరమైన భోపాల్కు చెందిన 2.5 సంవత్సరాల సిద్ధి మిశ్రా అతి పిన్న వయసులో ఎవరెస్ట్ పర్వత బేస్ క్యాంప్ చేరుకుని చిన్నారులో సముద్ర మట్టానికి 17,598 అడుగుల ఎత్తున భారత పతాకాన్ని ఎగరవేసిందని. సో తల్లి భావన దేవరియాతో కలిసి ఎవరెస్ట్ శిఖరం వద్ద బేస్ క్యాంప్ వద్ద Siddhi Mishra. Thank you and all the best.